మహోన్నతుడు మహిమానితుడు ప్రవేశరిస్తున్నామన్నా ఈ రోజు దేవుడు వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్న దేవుని మీద అందరూ బాగున్నారా ఈ ఉదయకాల స్వామిలో దేవుడు ఈ రీతిగా మనందరినీ ఐక్యపరిచి దేవుడి వాగ్దానము మన జీవితంలో ప్రతిరోజు ఆయనతో కృప ద్వారా మాట్లాడుతూ ఈ లోకపరమైన అనేక విషయాల శాంతి నెమ్మది కోల్పోయిన మన జీవితంలో దేవుని యొక్క మాట ఎంతగానో ఆదరణ నెమ్మది ప్రేమను కలగజేస్తుంది ఎవరున్నా లేకున్నా దేవుడు మనకు తోడై ఉంటే ఈ లోకపరమైన శోధన జయించి మన జీవితంలో ఒక విడుదల విమోచన కలగజేసిన ఏ శ్రీక్రీస్తు ప్రభు వారు మనకు తోడైనడం ద్వారా అనేక రీతి మనం ఆశ్రయించబడతాము నడిపింపబడుతాము ఉదయకాలం నుంచి దేవుని యొక్క వాక్యం చదువుకొని ప్రార్థన జీవితం కలిగిన వారి కుటుంబాలు దేవుడు ఎంతగానో ఆశీర్వదకరంగా దీవెనకరంగా మార్చాడు కాబట్టి మనం కూడా ఉదయ కాలం నుంచి దేవుని యొక్క వాక్యం చదువుకొని ప్రార్థన జీవితం కలిగి దేవుడు మనం ప్రేమించిన అద్భుత వాగ్దానము చూడడం ద్వారా మనకు నిరీక్షణ ధైర్యము బలం కలిగి మనం ఈ లోకంలో జీవించగలం దేవుడు నిన్ను ప్రేమి అద్భుతవాద మనందరం కలిసి చదువుకుందాం ఆది కాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదిహేను వచనం ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళి ప్రతి స్థలం మందు నిన్ను కాపాడొచ్చు ఈ దేశంకు నేను మరలా రప్పించదను నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడవనని చెప్పగా ప్రియమైన దేవుని విడలారా దేవుడు అంటున్నాడు యాకోబు జీవిత విషయ విషయంలో ఒక ప్రణాళిక కలిగి ఉద్దేశం కలిగి ఆశీర్వదకరంగా మార్చిన యాకోబు దేవుడు ఎంతగానో ప్రేమించినాడు ఈ లోకపరమైన అనేకమైన ఆస్తి అంతస్తు మరి సంతానం పొందుకున్న యాకోబు గారు దేవుడు ఆశీర్వాదం లేనిదే నేను ఎంత ప్రయత్నం వ్యర్థమని ఎరిగి దేవుడు కృప ద్వారా ఆయన ఎంతగానో ఆశ్రయించబడి దీవించబడతాడు అయితే ఏ విధంగా దీవించబడతారు ఆశ్రయించబడతారు అంటే నీవు వెళ్ళు ప్రతి చోటకు నేను నీకు నీతో కూడా నేను వస్తాను నీ ప్రయత్నాలు సఫలం చేస్తాను నేను నీకు తోడై ఉంటాను నేను చెప్పిన మాట నీ జీవితం నెరవేర్చే వరకు నేను విడవను ఎడవాను అదేవిధంగా నీ జీవితంలో నువ్వు ఏ స్థలంకి వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళాలో ఆ ప్రదేశం అంతటిని నేను ఆశీర్వదకరంగా నేను చేస్తానని చెప్పేసి యాక్కు వాగ్దానం ఇస్తున్నాను ఈ ఉదయ కాలశ్వ వాగ్దానం చూసిన ప్రియ సహోదరి సహోదర మన జీవితంలో దేవుడు కొన్ని మాటలు మనతో మాట్లాడతాడు వాగ్దానాలు ఇస్తున్నాడు ఎందుకంటే ఆ నెరవేర్చుకు సామర్థ్యం అనేవాడు దేవుడు నీ వెళ్ళు ప్రదేశం వద్ద నేను నీకు తోడుగా వచ్చి నేను నిన్ను ఆశ్రయిస్తాను నిన్ను ఆశ్రయించమే కాకుండా నేనైతే నీకు ఏదైతే వాగ్దానం ఇచ్చాడో నేను ఏ ఏమాటైతే నీకు పలికానో అది నెరవేర్చేంత వరకు నేను విడవను ఎడబాయను అంత కృపగల దేవుడు మనకున్నాడని మన జీవితంలో దేవుడు చెప్పిన మాటకు విధేయత కలిగి నిరీక్షణ కలిగి విశ్వాసం కనిపెట్టుకుంటే తప్పక నెరవేరుస్తాడు యాకో జీవితంలో నెరవేర్చిన ఇసక్ గారి జీవితంలో నెరవేర్చుడు అబ్రహాం గారి జీవితం నెరవేర్చిన ప్రతి ఒక్కరి జీవితంలో తాను చెప్పిన మాట ఏది కూడా కానీ నిరర్ధం కానే కాదు ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం చూసిన ప్రియ సహోదరి సౌడ దేవుడు నీకు తోడై ఉన్నాడు నీ వెళ్ళి ప్రతి స్థలంలో నీతో కూడా వస్తాడు నువ్వు ఏ పని పొందుకున్నా ఏ కార్యక్రమం పునుకున్నా ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా ఏ భవిష్యత్తు కావాలని ఆశపడుతూ ప్రయత్నం చేస్తున్నావు సేవా పరిశీలను ముందుకెళ్ళని ఆశపడుతున్నావు ఆశపడుతున్నావో విషయం పొందుకోవాలని ఆశపడుతున్నావు వివాహం కావాలని ఆశపడుతున్నావు నువ్వు ఎటువంటి స్థితిలో ఏ పరిస్థితులు ఉన్నా ఏ ప్రయత్నం చేసినా దేవుడు నీకు తోడై ఉన్నాడు దేవు తోడైన నీతో పాటు వచ్చాన ప్రతి ఒక్క కార్యము సఫలపరిచి నిన్ను నీ కుటుంబాన్ని భవిష్యత్తు కట్టి దీవించి ఆశ్రయించాలి ఆశపడుతున్నారు ప్రియా సహోదరు అదేవిధంగా ఆయన ప్రేమించిన బిడ్ల పట్ల ఆయన ఏదైతే మాట ఇచ్చాడో నెరవేర్చేంత వరకు ఆయన విడవడు ఎడబిని దేవుడు నీవు నేను కలిగి ఉన్నాము ఎంత గొప్ప దేవుడు అండి నిన్ను నేను విడిపించే దేవుడు మనకున్నాడండి ఈ లోకము శోధన వేదన భయము బాధ దుఃఖము వీటన్నించి విడిపించే దేవుడు ఉన్నాడు అయినప్పటికీ దేవుడు తన సంకల్పం చొప్పున నిన్ను నన్ను ప్రేమించే ఆయన వాగ్దానాలు ఆయన ప్రమాణాలు మన ప్రా ప్రతి ఒక్కటి అని విని మనని మనం మన విషయమైన ప్రణాళిక నెరవేర్చుకునేంత వరకు నిన్ను కానీ కుటుంబాన్ని కానీ భవిష్యత్తు కానీ ఇటువంటి హాని కీడు జరగనే జరగదు ఏ కీడు వచ్చినా నిన్నేమి చేయదు ఇ ఉదే సమయం అంటున్నాడు నీ వెళ్ళు ప్రతి స్థలం ముందు నేను తోడుగా నీడికొచ్చి నేను నేను ఆశ్చర్యం నీకు మాట చెప్పానో నువ్వు ఎక్కడైతే సమస్తం కోల్పోయావో ఎక్కడైతే నష్టపోయావో ఎక్కడైతే అవమానింపబడవో ఎక్కడ దుఃఖం వేదన బాధ జీవితం అనుభించావో అక్కడ మరలా నేను తప్పించి నేను చేసిన మాట నెరవేర్చేంతవర నేను విడువను ఎడబాని చెప్పేసి వాగ్దానం ఇస్తుంది ధైర్యంగా ప్రియ సహోదరి సహోదరు ధైర్యం తెచ్చుకొని దేవునికి యొక్క వాగ్దాన్నితో మాట్లాడుతున్నప్పుడు ధైర్యం గలు ముందు కొనసాల ఆయన ప్రేమమయుడు యాకోబు వదిలిపెట్టలే దేవుడు ఇస్సాకు నుదులు దేవుడు మోషే గారిని వదిలిపెట్టలేదు అబ్రాహాం గారిని వదిలిపెట్టి ఎవరిని వదిలిపెట్టుకుని వారు ఈరోజు అనేకులకు ఆశ్చర్యకరంగా నీవు నేను పలుకుతున్నామంటే దేవుడు ఎంత ఆయన ఒక్కసారి వాగ్దానం చేశారంటే అది నెరవేర్చేంత వరకు విడవని దేవుడు మరవని దేవుడు ఎడబాయని దేవుడు అటు దేవుడు కలిగి మనంత ధన్యులము ధన్యురాలు కాబట్టి దేవుడి నుంచి అద్భుత వాగ్దానం మన జీవితంలో ఎంతగానో ప్రేమించిన అద్భుతాన్ని బట్టి దేవుడిని థ్యాంక్స్ చెప్తూ ఈ వాగ్దానం నేనా జీవితం అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన పరిశుద్ధ జీవముల తండ్రి ఉదయకాల కాల సమయం మమ్మల్ని ప్రేమించిన ఈ యొక్క వాగ్దానం వందలు మా ప్రియుల వాగ్దానం చూస్తుండగా వారి జీవితంలో వాళ్ళు వెళ్ళి ప్రతి స్థలం ముందు నీ సన్నిధితోడుగా వారి కార్యక్రమ విషయంలో ఉద్యోగ ప్రయత్నం విషయంలో వివాహ ప్రయత్నం విషయంలో వ్యాపార ప్రయత్నం విషయంలో అదే అనారోగ్య స్థితిలో నుంచి స్వస్థత ప్రయత్నం చేస్తున్న ప్రతి ఒక్క ప్రయత్నంలో తనని వెళ్ళి వారు తోడుగా నీడిగా వెళ్ళి వారి కార్యం సఫలపరిచి ప్రవా వారికి జీవితం తన నీవు తోడుగా నీడుకుండి ప్రతి ఒక్క కార్యం దీవించి ఆశ్రయించి దీనకరంగా కనంగా ఆశ్చర్యకరంగా మార్చడం ప్రార్థన చేస్తున్నాం దాన్ని బలహీనత విడిపించండి నీ శక్తితో నీ ప్రసన్నతో నీ బలముతో వాళ్ళు నడిపించమని అడుగుతున్నాం తండ్రి ఏ శోధకుడు ఏ కుటుంబంలో శోధింబడినప్పటికి భయత భయభ్రాంతకు గురి చేసి ఆంధ్ర కలిసి ప్రతి ఒక్క అపవాస్యకు అదే తండ్రి అదేవిధంగా తండ్రి ప్రవేశం నువ్వు చెప్పిన మాట నువ్వు చేసిన వాగ్దానం నెరవేర్చేంత వరకు విడవని దేవుడు మరవని దేవుడు అని చెప్పేసి సూటిగా స్పష్టంగా ఈ వాగ్దానం ఈ రోజు మాతో మాటల విధానం సుతులు స్థానిక తెలుసుకుంటూ ఏ అవసరంలో ఏ ఎక్కడో ఏ ప్రయత్నం ఏ ప్రార్థన చేస్తావు మా ప్రా మా ప్రియులు చేసిన ప్రతి ఒక్క ప్రార్థన జవాబుదా వాళ్ళ ప్రయత్నం సఫలపరచనే వాళ్ళు తోడే ఉండను ప్రభావ నువ్వు చెప్పిన విడివక ఎడబాయి వాళ్ళు చూపించమని నిత్యముతో నడిపించడం ప్రార్థన చేస్తున్నాం తండ్రి రక్షణ లేని కూడా రక్షణ దయచేయండి బలహీన బలపరిచింది ఆత్మీయ పనులు తిరిగి లేవనెత్తమని మనం అడుగుతున్న తర్వాత గర్భిణి దయచేసి మంచి ఆరోగ్యం దయచని గర్భఫల జ్ఞాపకం గర్భం తిరుగుబాటు ప్రార్థన చేస్తున్నాం తండ్రి ఫేస్బుక్ లో యూట్యూబ్ లో ఇన్స్టాగ్రామ్ లో వాట్సాప్ లో ప్రతిరోజు వారితో మాట్లాడు ధైర్యపరుశు మరి నీ యొక్క కృపను చూపిస్తున్న విధానం పట్టిన సుతులు స్తోత్రం తెలుసుకుంటాం తండ్రి మరి యొక్క ఉదయకాల స్వామి వాగ్దాన్ని షేర్ చేసిన బిడ్డ పట్ల సబ్స్క్రైబ్ కుటుంబానికి పరిశుధాత్మకంగా జరిపించమని ఏ శ్రీకృష్ణు ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి ఆమె ప్రియమైన దేవుని బిడ్డ ఈ యొక్క కరవరి మినిస్ట్రీస్ లెటర్ హౌస్ మినిస్ట్రీ యొక్క వాగ్దానాన్ని మీ బంధువులకు మీ స్నేహితులకు మీ ఆత్మీయులకు స్త్రీలకు షేర్ చేయండి తద్వారా దేవుడు మనకు అనుకరిస్తున్న యొక్క ఆత్మఫలములు యొక్క వాక్యము అనేక జీవితాలు దేవుడు మాట్లాడి వారు మారుస్తారు బలపరుస్తారు స్థిరపరుస్తారు తద్వారా పంపించే నీకు దేవుని కుటుంబాన్ని దేవించి ఆశ్రించారు ఇంత గొప్ప వాగ్దానం మన అనుకరించిన దేవుని మన విశ్వాసం కలిగి నిరీక్షణ కలిగి కనిపెట్టుకుంటే దేవుడు తప్పక మన జీవితంలో గొప్ప కార్యం చేస్తారు ప్రియాడు ధైర్యం కలిగి ఉండండి విశ్వాసం కలిగి ఉండండి దేవుడు మనకు అనుగ్రహించిన వాళ్ళు తప్పక నెరవేరుస్తాం మందరి పేసుకొస్తున్నాము శుభాభివందనములు గాడ్ బ్లెస్ యు